కూడా బస్సులు రాకపోవడంపై ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. తాడేపల్లిగూడెం ఊళ్ళోకి బస్సు వచ్చి 6 సంవత్సరాలు అయ్యిందన్నారు. బయట ఊర్లో చదువుకునే వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునే ఆడపిల్లలు ఊర్లోకి రావాలంటే రాత్రిపూట బస్సులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాత్రిపూట వచ్చి ఆడబిడ్డలకు ఏమైనా అయితే తర్వాత మనం వెళ్లి నివాళులు అర్పించినా ఉపయోగం లేదన్నారు. 63,000 ఓట్ల భారీ మెజారిటీతో నన్ను గెలిపించారని, పదవిలోకి వచ్చి 15 నెలలైనా ఏం చేస్తున్నానని అడిగితే ఏం చెప్పలేని స్థితిలో ఉన్నామన్నారు. తాడేపల్లిగూడెం రోడ్డు వేసేలా చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబుకు చెప్పాలని మంత్రి నాదెండ్ల మనోహర్కు ఎమ్మెల్యే బొలిశెట్టి విజ్ఞప్తి చేశారు.
మా ఊర్లోకి బస్సు వస్తుంది సార్. 6 సంవత్సరాలు అయింది సార్ మా ఊరు బస్సు వచ్చి. మీరు చూశారు, ఆడపిల్లలంతా టాక్సీ సెంటర్లో దిగుతారు సార్. వాళ్ళు దిగి తెల్లవారుజామున తీసుకొచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైనా జరిగితే ఆడపిల్లలకి తర్వాత వెళ్ళి మన నివాళులు అర్పించితే ఉపయోగం లేదు సార్. అది జరగకుండా చూస్తారనే మనకు ఓట్లు వేశారు సార్. ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీలో 63,000 ఓట్లతో మమ్మల్ని గెలిపించారంటే ఈ ప్రజలకు నేను ఏమి రుణం తీసుకోవాలో నాకు అర్థం అవుతలేదు సార్. 15 నెలలు కాలం అయింది, ఏం పని చేస్తున్నారు మీరంటే ఏం చెప్పాలో కూడా అర్థం అవుతలేదు సార్. వాళ్ళు ఇచ్చారు సార్, వాళ్ళు కూడా సబ్సిడీ అన్ని డబ్బులు ఇచ్చారు, అన్ని పథకాలు ఇచ్చారు, పనికిమాలిన పథకాలన్నీ ఇచ్చారు, ప్రజలు సోమరిపోతులుగా తయారు చేశారు. ఈరోజు ప్రజలు కష్టాల్లో ఉన్నారో ప్రజలు కష్టపెడుతున్నారో కూడా అర్థమైన పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. ఇవాళ ఒక మెసేజ్ పెడితే ఏం చెప్తారో తెలుసండి, మీరు ఎందుకు ఇవ్వలేదు ఇంకా 1500 ఒంటరి మైలు వాళ్ళు అడిగవలసింది, మీరు పోలవరం ప్రాజెక్ట్ కట్టారా, లేకపోతే మీరు రోడ్లు వేసారా, మీరు ఇండస్ట్రీస్ తెచ్చారా, లేకపోతే టూరిజం డెవలప్ చేశారా అనేది ఎవడో పెట్టాడు సార్. మన రాంగ్ రోడ్లో పెట్టించడానికి మీరు ఆ పథకం ఎందుకు ఇవ్వలేదు, ఈ పథకం ఎందుకు ఇవ్వలేదు అని అడిగి మన రాంగ్ ట్రాక్ పెడుతున్నారు సార్. ముఖ్యమంత్రి గారు చెప్పి కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మా కాన్స్టిట్యున్సీలోనే ఎంతో కొంత డబ్బులు ఇప్పిస్తే ఆ రోడ్డు వేస్తే మన నిజంగా కూడా జనం అందరూ కూడా సంతోషిస్తారు. ఎందుకంటే 7 సంవత్సరాలు అయింది సార్ రోడ్డు వేసి. నేను కలెక్టర్ గారికి 100 సార్లు చెప్పాను సార్, ఆవిడ కూడా చూశారు పాపం, ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ప్రజల మాటని మీకు వినిపించాలి సార్. ఇది ఎక్కడి నుంచి అయినా సరే మీడియా ద్వారా అయినా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలని నా కోరిక తప్ప ఇది ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు సార్. మళ్ళీ మనం సద్విమర్శగా భావించాలి. ఇది తెలిసింది మనం మాట్లాడకపోతే రేపు పొద్దున్న వీళ్ళు ఇక్కడికి వచ్చి మనం ఒకళ్ళొకరు పొగుడుకుంటే వెళ్ళిపోతే ఈ వీళ్ళు కూడా ఇంతేనా అనే పరిస్థితి మనం రాకూడదని ఆవేదన. కానీ ఇక్కడెక్కడా కూడా ఎవరిని విమర్శించడం కాదు, మనం చేయవలసిన అవసరం ఉందో చేస్తామనే మనకి ఓట్లు వేశారు.